మరి పడుకొని ప్రశాంతంగా పడుకొని నన్ను. ఆ? నువ్వు పడుకునేటప్పుడు ఎవరమన్నా డిస్టర్బ్ చేస్తావా చెప్పు. పడుకో. అదిగో మళ్ళా నిన్న ఆడించరా బాబు. ఇంకా 8:30 అయింది. దోమలు కుప్ప కుప్పల కింద మూసేస్తున్నాయి. ఆ? వెళ్ళిపో నా దగ్గర నుంచి లేచిపో. వెళ్ళిపో నా దగ్గర నుంచి లేచిపో. మాట్లాడుకో నాతో. ఇంకా నీకు నాకు మాటలు లేవు. రేపటి వరకును మాట్లాడు, ఆడుకో, మాట్లాడుకో. నీకు నాకు మాటలు లేవు అసలు, అంతే. మాటలు లేవన్నాను నేను, ఇంక దగ్గరికి రాకు. నీకు నాకు మాటలు లేవు అన్నాను నేను, అన్నాను కదా. రాకు. అది ఇందాక ఆడతానంటేనేమో వద్దని వచ్చేసావు డింగ్ డింగ్ మని. ఇప్పుడు చీకటి అయిన తర్వాత ఇంకా ఎక్కువ దోమలు. అన్నా. నేను అనలే బాబు. లేచిపోతాను, కూర్చుంటాను. నీకు దూరంగా జరుగు, దూరం జరుగు. లెగుస్తాను పైకి. పైకి లేకొద్దా? పైకి లేకొద్దా నేను? ఆ? నేను పైకి లెగుతానుండు. లేకు, పైకి లేస్తాను. ఇలా చేతి మీద పడుకుంటే పైకి ఎలా లేగాలి? ఆ? లేకు, పైకి లేస్తాను. ఎవరా లేకు, లేస్తాను. లేకు లేకు లేకు, లేస్తాను. లేకు.
ఏంటి నా దగ్గరికి వచ్చరా? ఎలా వస్తావు? ఎలాగా? ఏంటి ఇందాక ఆడిస్తానంటే వద్దన్నా, ఇప్పుడు వస్తున్నా నా దగ్గరికి. దా, ఎలా వస్తావు? దా దా.
అది మళ్ళీ నిన్న నవ్వాను వస్తాడు. మేము నవ్వాను. ఏ నా దగ్గరికి.
లేదు, కొట్టేస్తుందా మా అమ్మ?
వెళ్ళిపో అన్న దగ్గరికి వెళ్ళిపో.
అమ్మ తిట్టిందా?
ఇప్పుడు వరకు పని చేసుకుని వచ్చాను కదా.
ఎందుకు తిట్టిందమ్మా అమ్మ? పడక అయిపోయింది, ఆట గుర్తొచ్చింది, నిద్రలో లేచాడు వచ్చి కుయ్యి.
అంటాడు. ఎదురుగుండా కూర్చుని అంటాడు.
ఆ, అదేం లేపడం తలకాయ.
నేను ఆడించను, అస్సలు ఆడించను రా బాబాయ్. అసలు బయటే కూర్చోను నేను ఇప్పుడు. ఏ ఎంత వచ్చిన తర్వాత ఎంతసేపు గోక్కోవాల్సి వస్తుందా?
ఏ చాలా దోమలు ఉన్నాయి. ఆ బ్యాట్ పట్టుకెళ్ళినా కానీ వేస్ట్.
వేస్ట్, అట్లా అనవసరంగా చంపినట్టు. మరి అన్ని దోమల్ని ఎన్ని ఎండ ఒకటా రెండా? మనం వాటి ప్రపంచం ఇప్పుడు ఈ కాలంలోను. లేకు, అన్న దగ్గరికి వెళ్ళు. లేకు, లేకు, నిన్ను అసలు లేకు, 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 లేసు, నా దగ్గర నుంచి లేసు.
అమ్మలేడవచ్చు.
వెళ్ళు, నా దగ్గర నుంచి లేసు, లేసు, లేసుకో. కొట్టేస్తాను మరి ఇప్పుడు.
ధైర్యం చూడాడి కొట్టమని.
కొట్టేస్తాను. దీంతోను నువ్వు లేసు, నా దగ్గర నుంచి లేసు, లేసు.
తీసేసుకోమా, చేతను తీసేసుకో, తీసుకో, అది పట్టుకోవచ్చు.
లేసిపో అక్కడి నుంచి లేకు.
పట్టుకోవచ్చు, పట్టుకో, కెచ్, పట్టుకో.
లేకు. చేసుకుంటుందిలే అమ్మ, కొంచెం ఒరుగుతుందిలే అని అంటే.
పట్టుకోమా.
పట్టుకున్నావంటే చూడు మరి ఇది. లేకు, లేకు, నువ్వు లేసు, నువ్వు లేసుకో. నా ఒళ్ళోంచి లేసిపో. నువ్వు వాయించుతాను, నా ఒళ్ళోంచి లేకు, లేకు, లేకడు.
ముండోడు.